Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఇంకొక బ్యూటిఫుల్ వైట్ శారీలో ఇంకొక ప్రింట్ చూపిస్తున్నానండి. ఈరో ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ ఇవి కాదు, ఇవి అనుకుంటే కనుక మీరు మిస్టేక్ అయినట్టే. మంచి వర్క్ బ్లౌజ్ శారీస్ పెడతాను. బిఫోర్ that ఇంకొక వైట్ రిలీజ్ చేస్తున్నాను. అసలు చాలా అంటే చాలా బాగుందండి పీస్. ఇలా వస్తుంది. దీని మీద మీరు మల్టీ కలర్ బ్లౌజ్ పేర్ చేస్తే కనుక ఎంత బాగుంటుందో. Just three eighty five shipping charges ఉంటాయి. సో వితౌట్ బ్లౌజ్ వస్తుంది. చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు. బార్డర్లో చిన్నగా బ్రేక్ ఏమైనా ఉండొచ్చండి కొంచెం, లేకపోతే అన్ఫినిషింగ్ అయినా ఉండొచ్చు. ఇది ఓకే అన్న వాళ్ళే తీసుకోండి, ఎందుకంటే ఇవన్నీ కూడా గురుదేవ్ బ్రాండెడ్ జార్జెట్ మెటీరియల్ ఎంత బాగుంటుందో అంతే బాగుంటుంది. సో ఇది ఒక పీస్ ఉంది, కావాలన్న వాళ్ళు మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. మల్టీ కలర్ బ్లౌజ్ వేస్తే ఎంత బాగుంటుందో శారీ. సో మిస్ చేసుకోవద్దు, డీటెయిల్స్ వినకుండా ఆర్డర్ పెట్టొద్దు. ఇప్పుడు వర్క్ బ్లౌజెస్ ఉన్న శారీస్కి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నాకు నచ్చిన కలెక్షన్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో ఎక్స్క్లూజివ్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉన్న శారీస్ అయితే తెప్పించానండి. నేను ఎప్పుడూ మంచి ప్రైస్లోనే ఇస్తాను. సో ఇవి కూడా నాకు బాగా అనిపించాయి. అంటే రెగ్యులర్గా ఐటమ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది. ఇదంతా ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి, కానీ ఎంత బాగుందంటే దీనికి బ్లౌజ్ ఇలా వస్తుందండి. సో ఇంత మంచి శారీస్ ఏ ప్రైస్లో ఇస్తాననేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే చెప్తాను. సో అన్ని విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తాయి, లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో ప్రైస్ చెప్తాను. ఇది గ్లిట్టర్ వర్క్ అండ్ ఇది ఫాయిల్ ప్రింట్ అండి. కానీ ఎంత బాగుంది చూసారా. ఈ బ్లౌజ్కే ఉంటుందండి అట్లీస్ట్ ఒక టూ త్రీ హండ్రెడ్ ఉంటుంది మీటర్, ఎందుకంటే అంత క్వాలిటీ వచ్చింది. అండ్ బై the way మీకు అన్నీ కూడా ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో కట్ వర్క్ ఫినిషింగ్ వస్తుంది. సో నేను అన్ని కట్ వర్క్ ఫినిషింగ్స్లోనే దాదాపుగా తెప్పించాను. లాస్ట్లో నేను ప్రైజెస్ చెప్తాను, మీకు ఏది కావాలంటే అది ఫస్ట్ స్క్రీన్ షాట్స్ తీస్తూ వెళ్ళండి. అండ్ ఈ శారీ కూడా బాగుందండి. ఈ రోజు చూపించేవన్నీ కూడా ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్. ఇదైతే కంప్లీట్గా సెల్ఫ్ ఎంబోస్డ్ డిజైన్ వచ్చింది శారీ. బ్లౌజ్ చూసారు కదా, cut work finishing along with sequence work, అన్ని పార్టీ వేర్ కలెక్షన్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఎస్పెషల్గా బ్లౌజే హైలైట్ అండి. ఈజీగా మీకు హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ శారీ అయితే డెఫినెట్గా ఇస్తాను ఈరోజు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ మధురై సిల్క్ తెలుసు కదా, సో ఇది బాగా ట్రెండ్ అవుతున్న శారీ అని చెప్పుకోవచ్చు. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా మంచి మ్యాంగోస్ డిజైన్తో heavy sequence work plus cut work finishing. ఒకటే చెప్తానండి, ఫ్యాబ్రిక్స్ అన్నీ స్మూత్ టెక్స్చర్సే ఉన్నాయి. సో మళ్ళీ ఫ్యాబ్రిక్స్ ఏంటి అని అడగకండి, మీరు అడగక ముందు నేనే చెప్తున్నాను. అండ్ ఈ శారీ కూడా చూస్తే కనుక శారీ అంతా పైన ఇలా వస్తుంది, పైన షిబోరి, కింద అవుట్ అండ్ అవుట్ ఇలా డిజైన్ వస్తుంది. ఇదంతా మనకి glitter work. So party wear collection అని చెప్పుకోవచ్చు. ఈజీగా పార్టీ వేర్ కలెక్షన్ కట్టుకుంటే చాలా బాగుంటాయి. దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ చూసారు కదా ఎంత బాగుందో. ఈ ఫినిషింగ్కే ఎంత పెట్టొచ్చు అంటే నిజంగా అంత పెట్టొచ్చు అండి, మంచి ఫినిషింగ్స్తో వచ్చాయి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, సో ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. దీనికి హిప్ బెల్ట్ కూడా వచ్చిందండి. సో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, కింద కట్ వర్క్ ఫినిషింగ్, శారీకి green and along with hip belt ఈ శారీ వస్తుంది. సో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. ఇంకొక శారీ చూద్దాం.
శారీ అంతా కూడా మీకు చూస్తే సెల్ఫ్ డిజైన్ ఉందండి. ఇదంతా సెల్ఫ్ ఫాయిల్ ప్రింట్. కానీ దీని సంగతి నాకు లిటరల్గా తెలియదు, ఉంటుందో పోతుందో నాకు నిజంగా తెలియదు. మీరు ఇది ఓకే అంటేనే తీసుకోండి. కానీ కలర్ చాయిస్ చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. సో ఇంకా కొన్ని కలెక్షన్ చూద్దాం. సో ప్రైస్ నేను లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో పీస్. అంటే మనకి పైన కింద బార్డర్ అంతా హెవీగా వచ్చిందండి. శారీ ప్లెయిన్గా లేదు. యాక్చువల్గా శారీ ఇలా వస్తుంది. అండ్ దీనికి ఇక్కడ కొంచెం మిస్టేక్ ఉందండి, కనిపిస్తే చూపించేస్తాను. నాకు కనిపిస్తే చిన్న వీవ్ ఇట్లా థ్రెడ్ అనేది అటు ఇటుగా ఉంది చూడండి. కానీ పీస్ చాలా బాగుంది క్వాలిటీ. దీనికి బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ వస్తుందండి ఇలాగా. వన్ సెకండ్, ఇది బ్లౌజ్. అండ్ బ్యూటిఫుల్ పింక్. ఇది సెల్ఫ్లోనే మనకి ప్రింట్ అండి, ఓకేనా. మైకా ప్రింట్ స్టైల్లో వచ్చింది. దీనికి హిప్ బెల్ట్ వచ్చిందండి ఇలాగా, ఓకేనా. ఒక నిమిషం. Hip belt along with netted blouse. Blouse కూడా చూస్తే దగ్గర నుంచి చూపిస్తా. బ్లౌజ్ చూస్తే ఒక్క నిమిషం, ఎందుకో క్యాప్చర్ అవ్వట్లేదు. One second. Yeah, cut work ఫినిషింగ్తో netted blouse అండి. సో ఇది టీన్స్ పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి దసరా ఫెస్టివల్ ఉంది, కాలేజ్కి పిల్లలకి ఎంత బాగుంటుందో. అండ్ ఈ శారీ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. కొంచెం కింద థ్రెడ్స్ లేసాయి కానీ శారీ ఒక జార్జెట్ మెటీరియల్ స్టైల్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా అద్రిపోయింది. ఇగో ఇలా వస్తుంది ఆల్ ఓవర్ వచ్చి దీనికి cut work finishing. Next one చూద్దాం. The beautiful green అనమాట. సో శారీ అయితే ఇలా వస్తుంది. గ్రీన్కి ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి. ఇగో ఇది blouse. So one of the beautiful blouses. Next one ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో. ఇలా బ్లూ కలర్ కాంబినేషన్ అండి శారీ. అండ్ దీనికి టజల్స్ కూడా వచ్చాయన్నమాట. Heavy work blouse, heavy work blouse. ఎంత బాగుందో శారీ, నిజంగా చాలా చాలా బాగుందండి. Heavy work blouse. Next one చూద్దాం. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఏముంది కదా పీస్, సెల్ఫ్ డిజైన్ అండి ఇదంతా కూడాను. దీనికి ఇలాగా ash colour combination, sorry cream colour టెక్స్చర్తో వచ్చింది. ఇదంతా ఫాయిల్ మిర్రర్ వర్క్ వచ్చింది, బాగుంటుంది. అంటే కొంచెం నార్త్ టింజ్ అనమాట, రాజస్థాన్ స్టైల్లో వచ్చింది శారీ. ఇది మ్యాట్రిక్స్ డిజైన్తో చూస్తున్నాము. దీనికి ఇలా వస్తుంది అనమాట వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది. So ash colour combination, sorry silver zari weaving వచ్చింది. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. కాకపోతే వీటి గురించి నాకు కూడా తెలియదండి. నేను ఇచ్చే ప్రైస్కి మీకు మంచి ప్రైస్లోనే శారీ వస్తుంది, కానీ తక్కువ ప్రైస్లో నేను ఇవ్వను. అండ్ ఎస్పెషల్గా మీరు చాలా మదీనా వీడియోస్ చూడొచ్చు, నేను కాదనట్లేదు. ఇలాంటి శారీస్ బాక్స్ ఐటెంలో పెట్టే సెల్ చేస్తారు. ఇవి నాకు ఫ్రెష్ మిక్స్లో వచ్చాయి. మీకు నైంటీ నైన్ పర్సెంట్ మిస్టేక్ కూడా రాదు, నైంటీ నైన్ పర్సెంట్ మిస్టేక్ రాదు, మిస్ప్రింట్ కూడా రాదు. చిన్నగా వన్ పర్సెంట్ ఎక్కడైనా అరకొర తగిలితే తగలొచ్చు. ఇది ఫ్రెష్ శారీస్లో కూడా మోస్ట్ కామన్ థింగ్. ఇప్పుడు మీరు ఇది మదీనాలో తీసుకున్న వాడు బాక్స్లో పెట్టి five hundred five fifty rupees sell చేస్తాడు. కానీ నేను ఎంతకి ఇస్తున్నాను అనేది లాస్ట్లో చెప్తాను. ఇదంతా కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. సో అఫీషియల్ సారీ పిల్లలకి చాలా బాగుంటాయి ఇలాంటి శారీస్.
ఇది కూడా ఎంత బాగుంది కదండి పీస్, చాలా చాలా బాగుంది శారీ. ఇట్లా త్రీ డీ షేడ్తో వచ్చిందండి. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ చాలా నీట్గా ఉంది ఫినిషింగ్. అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇదేంటంటే చాలా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చిందండి ఫ్యాబ్రిక్. అండ్ ఇట్లా క్రష్ మెటీరియల్ లాగా ఉంది. లిటరల్గా గైస్ కాంబినేషన్ మాత్రం అసలు అద్రిపోయింది. ఎంత బాగుందంటే లెమన్ ఎల్లోకి గ్రీన్. ఇది కూడా హిప్ బెల్ట్ వచ్చిందండి ఇలా, ఓకేనా. ఎంత బాగుంది కదా పీస్, ఇలా వస్తుంది మీకు. ఇది blouse concept. Aadhya Sarees Collections is only meant to give the best fabric at best prices అండి. ఇంకా ఆప్షన్ లేదనమాట. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మన ప్రైజెస్ ఎప్పుడు మంచిగానే ఉండాలి. అండ్ కస్టమర్ ఎప్పుడు హ్యాపీ ఫీల్ అవ్వాలని మాత్రమే నేను చూస్తాను. మీరు పెట్టే ప్రతి వన్ రూపీ కూడా జస్టిస్ డెఫినెట్గా జరుగుతుందండి. ఒకరిద్దరికి సాటిస్ఫై చేయలేకపోవచ్చు, కానీ ninety nine percent we're getting the best reviews. అది నాకు ప్రతిరోజు మోటివేషన్ ఇస్తూ ఉంటుంది ఇంకా మంచి మంచి శారీస్ తెప్పించడానికి. ఇది మధురై సిల్క్ వస్తుందండి. అండ్ ఇదంతా కూడా మీకు ఫాయిల్ ప్రింట్ వచ్చింది, థ్రెడ్ వీవింగ్ కాదు, ఫాయిల్ ప్రింట్. ప్రతి పాయింట్ చెప్తున్నా, మా వాళ్ళని మళ్ళీ అడగొద్దు, వాళ్ళు ఓన్లీ ఆర్డర్స్ మట్టుకే తీసుకుంటారు. ఫ్యాబ్రిక్ ఏంటి అంటే వాళ్ళు చెప్పలేరు, మా మేడంని అడిగి చెప్తామండి అని మాత్రమే అడగ అని చెప్తారు వాళ్ళు. సో ఫ్యాబ్రిక్ అడగకండి, ఓకే. అగైన్ బ్యూటిఫుల్ బ్లూకి ఇలా మంచి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చింది. అండ్ ఇంకొక క్రేజీ పీస్ ఇందాక చూసినాం కదా, సో ఆ కలర్కి కలర్కి కొంచెం వేరియేషన్. అదేమో కొంచెం ఆరెంజ్ షేడ్, ఇదేమో పీచ్ మిక్స్ వచ్చింది. దీనికి ఇలా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా బాగుంది. ఇదంతా గ్లిటర్ వర్క్ వస్తుంది అండ్ టజల్స్ కూడా వచ్చినాయి. గ్రీన్ కలర్ కాంబో కదా, మస్తు ఉంటుంది పీస్ కట్టుకుంటే. అండ్ హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కూడా మంచిగా ఉందండి పీస్, ఏముంది కదా అనేటట్టే ఉంటాయండి, ఒక్కటి కూడా పిచ్చిగా ఏం లేవు. ఇది కలర్ కాంబినేషన్ బాగా వచ్చింది. ఇది కూడా మనకు ఫాయిల్ ప్రింట్, దీనికి హిప్ బెల్ట్ వచ్చింది అనమాట. పిల్లలకి యూజ్ చేసుకోవచ్చు, మీరైనా వేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి సిల్వర్ వీవ్ అండి, ఓకేనా. ఇది సిల్వర్ వీవింగ్, ఇదేమో ఏమంటారు రిమ్జిమ్ థ్రెడ్, కరెక్టే రిమ్జిమ్ థ్రెడ్. తర్వాత దీనికి ఇది బ్లౌజ్, ఓకేనా. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇదేంటి కొంచెం వెరైటీ బ్లౌజ్ వచ్చింది, ఫ్యాబ్రిక్ చూపిస్తా. ఇది ఫ్యాబ్రిక్ గ్లిటర్, ఇది ఫాయిల్ ప్రింట్. మీకు క్లియర్గా ఎందుకు ఇంతసేపు చేస్తున్నానంటే ప్రతి పాయింట్ మీరు వినాలని. ఇది కూడా మనకి ఫాయిల్ ప్రింటే అండి, కాకపోతే ఏం పోవట్లేదు. ఒక్కసారి గీకి చూపిస్తా, ఎందుకైనా మంచిదే. మీ డబ్బులు మనకెందుకండి, ప్రతి ఒక్కరి సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్. దీనికి నెట్టెడ్ బ్లౌజ్ వచ్చింది. నెట్ బ్లౌజే ఉంటుందా లేదా ఈజీగా ప్రైస్, ఇది మన సెలెక్షన్ కాదు. సో ఇది డబల్ షేడ్ వచ్చిందండి ఇలాగా. ఇది blouse concept. Okay, next one. Wow, party wear piece అని చెప్తా ఇది నేను. పిల్లలకైతే మస్తు ఉంటుంది, టీన్స్ పిల్లలకైతే చాలా బాగుంటుంది. మంచి డిఫరెంట్గా స్టైలిష్గా తయారవుతారు కదా, ముద్దు ముద్దు ఉంటారు పిల్లలు, టీన్స్ ఇంటర్ పిల్లలు. సో వాళ్ళకైతే మంచిగా ఉంటాయి ఇలాంటి పీసెస్. అండ్ ఎస్పెషల్గా ఇది చామన ఛాయ్ ఉన్న పిల్లలకి బాగా తేలుతుందండి కలర్. బ్లౌజ్ కలర్ కూడా బాగా వచ్చింది. ఇది మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్ వచ్చింది. ఒక్క నిమిషం పెట్రా.
ఇది జార్జెట్ ఐటమ్ అండి. జార్జెట్ మెటీరియల్ లాగా ఉంది, కానీ ఇది ఫాయిల్ ప్రింట్ అండి. ఈ బ్లౌజ్ ఏమో ఇట్లా వచ్చింది మనకి, ఇది ఏమో మనకి వీవింగ్ వచ్చింది అనమాట. ఇది వీవింగ్, ఇది ఫాయిల్ ప్రింట్. ఓకేనా? నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ శారీ సింగిల్ కలర్ కాదండి, డబల్ కలర్ అనమాట. సో ఇదంతా ఫాయిల్ ప్రింట్, ఇది కూడా ఫాయిల్ ప్రింటే, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను క్వాలిటీ లేనిది అసలు మీ ముందు పెట్టను, నా అంత ఓపెన్గా ఎవరు చెప్పరు కూడా. నేను ఇదొకటి నేను గర్వంగా చెప్పుకోగలుగుతా. శారీ బాగాలేకపోతే నా శారీ కదా అని బాగుందని అసలు వన్ పర్సెంట్ చెప్పాను. ఇది పిచ్చి శారీ అని చెప్పే టైప్ నేను. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది, షైనింగ్ ఉందన్నమాట. కలర్ మంచి పార్టీవేర్ కలర్ అని చెప్పుకోవచ్చు. ఏముంది కదా పీస్, సాటిన్ మిక్స్ అండి, సాటిన్ మిక్స్ వచ్చింది చీర. అండ్ బాగుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్ కనిపిస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా అంతే. అంటే జా ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ చాలా మంది కట్టుకుంటారు. జనరల్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్కి నేను దూరంగా ఉంటా, కానీ ఎందుకో నాకు ఈ ప్రింట్స్ మంచిగా అనిపించినాయి. బ్లౌజెస్ కళ్ళు ఎందుకు ఉన్నాయండి, శారీస్ పక్కన పెడితే నాకు బ్లౌజులు నచ్చినాయి, వాటి కోసం తీసుకున్నా. ఇది కూడా ఇంటర్ పిల్లలు మీ ఇంట్లో ఉంటే తీసుకోండి, బాగుంది. హిప్ బెల్ట్ వచ్చింది, ముద్దుగా ఉంటారు కట్టుకుంటే. నెట్టెడ్ బ్లౌజులన్నీ పిల్లలకి ఇచ్చేయండి. నెక్స్ట్ వన్, ఇది త్రీ డీ షేడ్లో చూస్తున్నామండి colour. So three colours together, one two three. And blouse concept కూడా బాగుంది. శారీ ఇలా ఉంటుంది అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. వావ్, ఎల్లో నా ఫేవరెట్ కలర్, బాగుంటుంది. దీనికి బ్లౌజ్ ఒకటి, ఇది రిమ్జిమ్ థ్రెడ్, ఇది silver zari weaving and along with hip belt. Okay, ఇంకొకటి వైన్ కలర్ కాంబినేషన్, ఇదంతా మనకి ఫాయిల్ ప్రింట్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది, బాగుంది పీస్. ప్రైస్ లాస్ట్లో చెప్తా అని చెప్పా కదా, లాస్ట్ వరకు చూడండి, అందుకోసమే రివీల్ చేయట్లేదు. ఇది కూడా చాలా షైనింగ్ ఉందండి శారీ. బ్లౌజ్ చాలా స్టైలిష్గా వచ్చింది, మ్యాట్రిక్స్ డిజైన్లో దిగింది. అండ్ దీనికి హిప్ బెల్ట్ కూడా వచ్చింది. సో శారీ కోడ్స్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. అండ్ ఇంకొక మంచి crazy colour, light besan colour. Okay, besan కలర్కి ఇలా వర్క్ బ్లౌజ్, అంతా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, కిందంతా మనకి గ్లిట్టర్ వర్క్. సో ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాం. శారీ బాగుంది, బ్లౌజ్ ఇంకా బాగుంది. శారీ కన్నా బ్లౌజ్ బాగుంది. సో బ్లౌజ్ ట్రై చేయడానికి కోసం శారీ తీసుకోవచ్చు. బై the by tassels కూడా అంతే బాగున్నాయి. ఇవన్నీ party wear collection. Night time పార్టీస్కి అట్లా కట్టుకుంటే బాగుంటుంది. చిన్న చిన్న బర్త్డే అకేషన్స్కి బాగుంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి మంచిగా సెట్ అవుతుంది అనమాట. సో మంచి మిస్ మ్యాచెస్ అన్నీ కూడా హెవీ బ్లౌజెస్ ఉన్నాయి కాబట్టి వెరీ రీజనబుల్ ప్రైజెస్లో స్టిచ్ చేయించుకోవచ్చు. దీనికి మళ్ళీ మీరు అడిషనల్గా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఫినిషింగ్ నీట్గా ఉంది కాబట్టి ఫుల్ హ్యాండ్స్ పెట్టి టైలర్కి టూ హండ్రెడ్ ఇస్తే కుట్టేస్తారు. శారీ ప్రైస్ మీరు విని మంచి ప్రైస్లో ఒక పార్టీ వేర్ శారీని తీసుకోగలుగుతారు. బ్లూ కలర్ కాంబినేషన్ ఇంకొక మంచి శారీ. అండ్ ఇది కూడా ఎంత బాగుందో పీస్ పెట్టేరా, లెమన్ ఎల్లో. ఇదంతా గ్లిటర్ వర్క్ అండి. దీనికి బ్లౌజ్ చాలా బాగా వచ్చింది, colour combination and hip belt కూడా వచ్చింది ఇలాగా. నెక్స్ట్ వన్ ఎంత బాగుందో చీర, బ్లూ సారీ పింక్ అండి. పింక్కి ఇలా ఫాయిల్ ప్రింట్ వచ్చింది అండ్ హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చింది.
కట్ వర్క్ రాలే. ఇది డార్క్ పింక్ అండి, పింకిష్ రెడ్ అనుకోవచ్చు. పింక్ కాదు, రెడ్ కాదు, పింక్ రెడ్ మిక్స్ అనుకోవచ్చు. శారీ అయితే సూపర్ ఉంది. ఇదంతా ఫాయిల్ ప్రింట్ అండి, ఓకేనా? సో మరి మంచి డెలికేట్ యూస్ చేసుకోవచ్చు. ఇదైతే ఇంకా బాగుందండి శారీ. కొంచెం ఆగండి, నేను ట్రై చేస్తా క్యాప్చర్ కావడానికి. ఇలాగ సెల్ఫ్ వర్క్ స్టైల్లో వచ్చిందండి. అండ్ దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఎంత బాగుంది చూడండి ఒక్కసారి, ఒక్క నిమిషం. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ ఇంకొక beautiful piece, self design along with full of sequence work sari, cut work finishings అనమాట అన్నీ కూడా. ఇవేనా అయిపోయినాయా? సో శారీ ప్రైజెస్ వచ్చేటప్పటికి for the price of only five one five five hundred and fifteen రూపీస్లో వస్తుంది. సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ డెఫినెట్గా తీసుకునే తీరుతాము. మీరు ఓకే అన్న వాళ్ళే పే చేయండి. మాకు సిక్స్టీ కన్నా ఎక్కువనే పడుతుంది, కానీ సిక్స్టీయే తీసుకుంటున్నాను. ఫైవ్ రూపీస్ కూడా తక్కువ వేస్తే మీ ఆర్డర్ క్యాన్సిల్ అవుతుంది. దయచేసి మీరు ఏమనుకోవద్దు. ఈ ప్రైజెస్ మాకు జెన్యున్గా అనిపించిన వాళ్ళే తీసుకోండి. అంటే five hundred and seventy five రూపీస్లో మంచి క్వాలిటీని వర్క్ బ్లౌజ్తో మీరు తీసుకుంటారు. సో వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment. Thank you so much for watching.